శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, శనివారం. తిథి ఏకాదశి, రాత్రి రెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. నక్షత్రం శతభిషం, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల పదహైదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. Rahukaalam ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. Yamagandam మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు.